రేపు మార్గశిర మాసంలో మనకు మూడవ గురువారం. ఈ గురువారం తిథి రోజున 6:35 నుంచి 7:35 లోపు తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, మీ సుడి తిరిగి మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటే తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి పెట్టండి. తులసి మొక్క మొదట్లో ఇది పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా తులసి చెట్టుకు అంటే మనం పూజలు చేయటం వల్ల కలిగే లాభాలేంటి, అనేక విషయాలు ఏంటంటే ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కాబట్టి ఏంటంటే వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మహాలక్ష్మి స్వరూపమైన తులసి చెట్టుని పూజించాలి. తులసి చెట్టుని అంటే లక్ష్మీదేవిగా భావించి పూజలు నిర్వహించాలి. ఈ అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే గనక విష్ణువుకి అత్యంత ఇష్టమైన అంటే ఈ మాసం కావటంతో ఈ మాసంలో విష్ణువుని లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే తులసి చెట్టుని తప్పకుండా పూజించాలి. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. అందుకే మనం ఏంటంటే తులసి పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్టే సకల దేవతల అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టుని చూస్తే ముల్లోకాలలో ఏంటంటే సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. అలానే కాకుండా బ్రహ్మపురాణం ఏం చెప్పిందంటే కనుక 33 కోట్ల మంది దేవతలు తులసిలో నివసిస్తూ ఉంటారని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటేనండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం తులసిని పూజిస్తే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. లక్ష్మీదేవి రూపంగా భావించి తులసి చెట్టుని ఎవరైతే పూజిస్తారో వారికి అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే కాకుండా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని కూడా పండితులు చెబుతున్నారు. నార్మల్గా ఏంటంటే లక్ష్మీదేవి ప్రతిరూపమైన తులసిని పూజిస్తే అంటే పసుపు కుంకుమలు 10 కాలాల పాటు భద్రంగా ఉంటాయని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. సాయంకాలం సంధ్యా సమయంలో తులసి చెట్టు ఎదురుగా పిండితో తయారు చేసిన దీపం కానీ లేదంటే ఒక చిన్న దీపాన్ని కనుక సాయంత్రం పూట వెలిగిస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఆ దీపం పెట్టిన తర్వాత అందులో అంటే చిటికెడు కుంకుమని పోసేస్తే చాలా వరకు కూడా మంచిదనమాట. దీర్ఘ సుమంగళి యోగం కలగటం ఖచ్చితంగా ఖాయం. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా దూరమైపోవటం ఖాయమని శాస్త్రం చెబుతుందన్నమాట. తులసి మొక్కకు మనం ఎప్పుడూ కూడా ఏంటంటేనండి దీపం పెట్టి అగరబత్తులను వెలిగించి చక్కగా తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము. కానీ తులసి మొక్కకు మనం ఏంటంటే రేపు మార్గశిర మాసంలో మూడవ గురువారం కాబట్టి ఈ గురువారం తిథి రోజున చక్కగా తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా కనుక చేసినట్టయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అన్నపూర్ణదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అలాగే కాకుండా మీకు చక్కటి యోగం అనేది కూడా ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే మనం ఏంటంటే తులసి మొక్క దగ్గర ఇలా చెయ్యాలి. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించలేని వారు అంటే ఒక చెంబులో నీళ్లను తీసుకుని పసుపు కుంకుమలు వేసి మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ తులసి చెట్టుకు నీరుని సమర్పించాలి. అలా కనుక సమర్పించినట్టయితే సమస్త పాపాలు హరించిపోతాయి, సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. తులసి మొక్కను పూజించడం వలన దురదృష్టం దూరమైపోయి అదృష్టం వరిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారము ఆదివారము నాడు అలానే కాకుండా కొన్ని ముఖ్య తిథుల్లో ఏంటంటే తులసికి నీరు పొయ్యకూడదు, ఎట్టి పరిస్థితిలో కూడా ఆకులు కొయ్యకూడదు. అలాగే కాకుండా తులసిని పూజించడం వలన ఏంటంటే మోక్షసిద్ధి అంటే మోక్షం సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. నేరుగా ఏంటంటే తులసిని పూజించిన వారికి వైకుంఠానికి చేరుకునే అవకాశం కూడా దొరుకుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. నిత్యం తులసి మొక్కను పూజించే వారి ఇంట్లో వాస్తుదోషాలు తొలగిపోతాయి. తులసిని పూజించే వారికి మానసిక ప్రశాంతత కలుగుతుందని చెబుతున్నారు శాస్త్రాలు. తులసి మొక్క ఇంట్లో ఉన్నవారు అనారోగ్యాల బారిన పడకుండా సురక్షితంగా ఉంటారని పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా మనం ఏంటంటేనండి తులసి పూజ వలన మనకు ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయి సంపదలు చేకూరుతాయని పండితులు కూడా అంటున్నారన్నమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో ఉండే తులసిని చక్కగా ఈ విధంగా పూజించండి. ఈ విధంగా కనుక పూజించుకున్నట్టయితే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది, విపరీతంగా ధనప్రాప్తి కలుగుతుంది, ధన సమస్యలు అనేవి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మనకేంటంటే రేపు మార్గశిర మాసంలో మనకేంటంటేనండి మూడవ గురువారం కదా, తులసి అంటే లక్ష్మీ రూపం అన్నమాట. కాబట్టి లక్ష్మీ రూపంగా భావించి తులసి మొక్క మొదట్లో 6:35 నుంచి 7:35 మధ్య ప్రాంతం ఉంది కదా, గంట సేపు. ఆ గంట సేపులో ఏంటంటే తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేయండి. ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా తులసి కోట దగ్గర ఏంటంటే దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత మనం ఏంటంటే అగరవత్తులను వెలిగించి దీపారాధన చేసి చక్కగా ధూపం చూయించి చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టాలి. ఎందుకంటే మార్గశిర మాసంలో మూడవ గురువారం కాబట్టి అత్యంత శక్తివంతమైనది అని మనకు పండితులు చెప్తున్నారనమాట. ఇలా నైవేద్యంగా పెట్టిన తర్వాత ఏంటంటేనండి చక్కగా మీరు తులసికోట దగ్గర ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. ఈ పరిహారం ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఏంటంటే స్వయంగా శాస్త్రాల్లో చెప్పబడ్డది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఈ పరిహారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన పరిహారం కాబట్టి దీన్ని చేయటం వల్ల ఆమె సంతోషించి మనల్ని అనుగ్రహించడానికి కూడా అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. మీరు ఏం చేయండి అంటే వస్త్రం తీసుకోండి, ఏ వస్త్రమైనా పర్వాలేదు, లేదంటే పాలిథిన్ కవర్ అయినా సరే తీసుకోండి, ఏదైనా సరేనండి తీసుకోండి.
ఒక
అందులో వచ్చేసి ఏంటంటే 5 యాలకాయలు, కాస్త పచ్చకర్పూరం, చిటికెడు కుంకుమ, పసుపు అంటే పోసేయండి. గుర్తుపెట్టుకోండి, కాస్త పచ్చకర్పూరం, అలానే కాకుండా చిటికెడు కుంకుమ, పసుపు, యాలక్కాయలు ఇవన్నీ కూడా పెట్టి చిన్న మూట కూడా కట్టొచ్చు, లేదంటే కవర్లో కూడా పెట్టేసి లక్ష్మీదేవి అంటే రూపంగా భావించే తులసి కోట వద్ద ఏంటంటే 4 మూలలు ఉంటాయి కదండి, లేదంటే రౌండ్గా పెట్టుకుంటే రౌండ్గా ఉంటుంది తులసమ్మ. మన ఇష్టాన్ని బట్టి మనం కుండీలో పెంచుకున్న, నేలలో పెంచుకున్న మీరు ఏం చేయండి అంటే కనుక ఈ యొక్క అంటే మీరు పెట్టారు కదా ఈ మనకేంటంటే పసుపు కుంకుమలు ఇవన్నీ కూడా అండి, నార్మల్గా పచ్చకర్పూరము, యాలకులు ఇవన్నీ కూడా ఏంటంటే తీసుకొని చక్కగా మీరు అలా ఆ యొక్క అంటే పేపర్లో కానీ లేదంటే మీరు జిప్లాక్ బ్యాగ్స్లో కానీ లేకపోతే ఇంకొకటి ఏంటంటే కనుక చక్కగా మూటనైనా సరే కట్టేసి తులసి మొక్క మొదట్లో ఒక పక్క నుంచి మట్టిని తీసి ఇది పెట్టాలన్నమాట. అలా పెట్టిన తర్వాత లక్ష్మీదేవికి చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. అమ్మ, మాది ఏదైనా తప్పుంటే మమ్మల్ని క్షమించు తల్లి, కానీ ధనానికి లోటు లేకుండా చూడు, ధనం బాగా వచ్చేలాగా చెయ్యమ్మా అనేసి సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఇలా చెప్పేసిన తర్వాత అక్కడ ఏంటంటే ఈ మూట మనం కట్టినా పేపర్లు పెట్టినా అక్కడే వదిలేయాలి. ఎంతసేపు వదిలేయాలండి అని మీకు సందేహం రావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒక రాత్రంతా కూడా అక్కడ నిద్రించేలాగా చూసుకోవాలి. రాత్రంతా కూడా నిద్రిస్తే చాలా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే మట్టిని తీసి ఈ యొక్క మూటని మీరు మీ దగ్గర పెట్టుకోండి, లేదంటే మీ ఇంట్లో యజమాని ఉంటారు కదా, వారికైనా సరే పెట్టండి. మీరు ఎలా పెట్టినా కానీ మీకు ఫలితం అనేది రావటం అనేది మీరు చూస్తారు. కాబట్టి ఏంటంటే ఇలా విధి విధానంగా ఈ యొక్క పరిహారం అనేది ఆచరించండి. తులసి మొక్కే కదా అనుకుంటాం, కానీ తులసి మొక్క లక్ష్మీ రూపం కాబట్టి అమ్మవారికి చాలా వరకు కూడా అండి కోపం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే తులసమ్మని ఎవరైతే నిష్ట నియమాలతో పూజించి ఆరాధిస్తారో వారికి అష్టైశ్వర్యాలను ఆ తల్లి ప్రసాదిస్తుంది, చక్కటి భోగ భాగ్యాలను అందిస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో గురువారం తిథి రోజున కనుక మనం తులసి పూజ చేసుకుంటే మనకు అదృష్టము ఐశ్వర్యము కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఈ యాలకాయలు, పచ్చకర్పూరం, కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా ఏంటంటే మంగళకరమైనవి, శుచికరమైనవి, అంటే చాలా వరకు కూడా ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటాయన్నమాట. వీటితో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి ఫలితం వస్తుంది, ధనం వస్తుంది, వ్యయం పెరుగుతుంది, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు, ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఆ తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటేనండి, ముఖ్యంగా ఒకటి వచ్చేసి మన డబ్బు కోసము లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చెప్పుకున్న పరిహారము ఫస్ట్ది. రెండోది వచ్చేసి ఏంటంటే గనకనండి, మన సుడి తిరిగిపోయి మనకు అదృష్టం కలిసొచ్చి మనంతా అంటే మన జీవితం అంతా బాగుండటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, నార్మల్గా అందరి ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాము. తులసి దగ్గర ఏంటంటే వేర్లు బయటికి వెళ్ళి ఉంటాయి కదా, ఆ వేర్లు ఏంటంటే చాలా శక్తివంతంగా మారుతాయన్నమాట. ఆ వేర్లను కనుక మనం స్వీకరించి తాయిత్రు రూపంలో మనం ధరిస్తే మనకు అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాము. ఆర్థికంగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. మనపై చెడు గాలి ఉన్నా లేదంటే చెడు ధూళి ఉన్నా ఏదో జరుగుతుందని మనకు ఏదైనా సందేహం ఉన్నా సరేనండి, దాని నుంచి కూడా మనం బయటపడటానికి కూడా మనకి ఏంటంటే ఈ యొక్క అంటే ఈ తులసి వేరు అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకంటే ప్రతినిత్యం కూడా తులసమ్మ దగ్గర పూజ చేయటం, తులసి పూజల్ని అందుకోవటం ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరికి ఉంటూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక చెంబెడు నీటిని సమర్పించండి. సమర్పించిన తర్వాత అక్కడ వేర్లు కానొస్తాయి కదా, ఆ వేర్లని తీసుకోండి. తీసుకొని చక్కగా ఏంటంటే శుభ్రం చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, తులసి మొక్క దగ్గర మరి వేర్లని తీసుకోమన్నాం కదా అనేసి మొత్తం ఏంటంటే ఆ తులసి మొక్కకు ఒక సైడ్ నుంచి మనం ఏంటంటే మట్టిని తీసి ఆ వేర్లని స్వీకరించాలన్నమాట. మీ ఇంట్లో ఒకవేళ తులసమ్మ చిన్నగా ఉందనుకోండి, మీరు పక్క నుంచి కూడా మనం తులసిని అంటే వేర్లని స్వీకరించాలి. ఒకవేళ మాకు వేర్లు దొరకకపోతే ఏం చేయాలంటే కనుక ఒక 5 తులసి దళాలను కూడా తీసుకోవచ్చండి. కానీ వేర్లకి ఏంటంటే చాలా శక్తి ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట.
వేర్లు చాలా వరకు కూడా ఏంటంటే మనకు రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. ఆ వేర్లు ఏంటంటే కనుకనండి తావిత్రి రూపంలో, అంటే తావీజ్ అంటాం కదా, ఆ రూపంలో మనం ధరించాలన్నమాట మెడలో. అలా కనుక ధరిస్తే మన సుడి తిరిగిపోతుంది. మనకి ఏదైనా అనారోగ్య సమస్య ఉంటే దాని నుంచి మనం బయటపడగలుగుతాము. అనారోగ్య సమస్యలు అనేవి తీరిపోవటానికి అవకాశం ఉంటాయని చెప్పొచ్చు. ఎందుకంటేనండి నార్మల్గా మనం చూస్తూ ఉంటాం కదా, మాకు ఏదో జరిగిందండి, మాపై ఏదో చేయించారు, మేము ఎన్ని పరిహారాలు చేసినా ఎంత బయటికి వెళ్ళి డబ్బుని ఖర్చు పెట్టి చూసుకున్నా సరేనండి మాకు ఫలితాలు రావటం లేదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఒక్కసారి నమ్మండి, తులసి మొక్క అంటే కింది భాగం నుంచి, అంటే తులసి మొక్క గదిలో నుంచి వేర్లని కనుక మనము విధి విధానంగా స్వీకరించి ఆ వేర్లని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి కుంకుమ, పసుపు, అక్షంతలు, గంధంతో పూజించి ఆ తర్వాత మనకు వెండి కానీ లేదంటే రాగి తాయిత్రి కానీ ఏంటంటే ఇవి వెండి షాప్లో దొరుకుతూ ఉంటాయి. పూజా స్టోర్స్లో కూడా ఏంటంటే తాయిత్రి అంటే ఇస్తూ ఉంటారు, తావీజు అంటారు దీన్ని. ఇది తెచ్చుకోండి. తెచ్చుకుంటే ఒక సైడ్ నుంచి క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో పెట్టేసి మనం చక్కగా మూత పెట్టి మళ్ళీ అది నల్ల తాడుతో కానీ లేదంటే ఎరుపు రంగు తాడుతో కానీ మన ఇష్టాన్ని బట్టి మనం ధరిస్తే మన వెంట ఉండి మనని కాపాడుతూ ఉంటుందన్నమాట. మనకు ఆర్థికంగా బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఈ వేర్లని ధరించండి. ఒక్కసారి మనము తాయిత్రి రూపంలో, తావీజు రూపంలో కనుక దీన్ని ధరిస్తే మనపై ఎలాంటి చెడు ఉన్నా సరే వెళ్ళిపోతుంది. మనపై ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఇలాంటి విధి విధానాలను ఆచరించేసి మంచి శుభ ఫలితాలను పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది అద్భుతమైన పరిహారం అండి, ఆచరించండి. ఎందుకంటే మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన మాసం. అందులో గురువారాలంటే చాలా ఇష్టం. తులసి మొక్క అంటే లక్ష్మీదేవి రూపం. లక్ష్మీదేవి రూపమైన ఈ మొక్కను మనం పూజించినా, ఆరాధించినా, ఆ మొక్క దగ్గర పరిహారాలను చేసుకున్న విధి విధానాలతో మనము ఈ పరిహారాలను పాటించిన మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూస్తామని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. తులసి మొక్కే కదా నిజంగా జరుగుతుందా అంటే మీరు ఒకసారి ధరించండి, రెండోసారి మీరే అంటారు చాలా బాగా చెప్పారండి, చాలా బాగా అర్థమైందని. ఎందుకంటే అంత బాగా ఫలితం అయితే వస్తుంది కదండి. కాబట్టి ఇలా ఆచరించండి, ఇక మంచి శుభ ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక మీకు తిరగనేది ఉండదని చెప్పొచ్చు.